నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
దాదాపు పదహైదు వేల ఎకరాలు మిరప పంట వేయడం జరిగింది. పదహైదు వేల ఎకరాల్లో ఈరోజు రైతు అనేటువంటి వ్యక్తి ప్రతి ఎకరాకి లక్ష ముప్పై నుంచి లక్ష యాభై వేల వరకు పెట్టుబడి పెట్టడం జరిగింది. కానీ కేవలం ఇరవై క్వింటాల్లో కూడా దిగుబడి రాలేకపోయినవి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కూటమి ప్రభుత్వం అయితేనేమి, ఖచ్చితంగా ఈరోజు ఒక ఒక క్వింటానికి యాభై వేల రూపాయలు ఖచ్చితంగా మిరప రేటు వేయాలి. అట్లే పోతే ప్రతి మిరప రైతుకు బ్యాంకు రుణాలు మాఫీ చేయాలి, మిరప రైతులకు బీమా సౌకర్యం కల్పించాలి. ఖచ్చితంగా ఈరోజు పంట నష్ట పరిహారం కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. కాబట్టి ప్రధానంగా పెద్దకడబూరు మండలంలో ఈరోజు మంత్రాలయం నియోజకవర్గంలోనే ఎక్కువ మిరప పంట పండించేటువంటి మండలము పెద్దకడబూరు మండలము. బోరు కింద, అట్లాగే డ్రిప్ కింద, అట్లాగే ఎల్ఎల్సి ఆయకట్టు రైతులు ఈ రకంగా ఈ మిరప వేయడం జరిగింది. ప్రధానంగా ఇంత పెద్ద నష్టం ఎప్పుడు కూడా జరగలేదు. ప్రధానంగా కొంత నాసిరకమైనటువంటి రసాయనిక మందుల వలన కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి కూడా రైతాంగం చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కూడా మేము వ్యవసాయ కార్మిక సంఘంగా, రైతు సంఘంగా, ప్రభుత్వం ఈ రకంగా ఉండడం వల్ల రైతాంగం చాలామంది ఈరోజు నష్టపోతున్నారు. ప్రధానంగా కొంతమంది రైతులు పొలాలు వదిలి వలస వెళ్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎకరాకి యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టాను.
ఖచ్చితంగా ఒక ఎకరాకి ఒక ఎకరాకి ఖచ్చితంగా ఈరోజు పంట నష్ట పరిహారము యాభై వేల రూపాయలు మిరప రైతుకి ఇవ్వాలని చెప్పి, అట్లాగే పెట్టుబడి పెట్టినటువంటి దాదాపు లక్ష పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి రైతాంగానికి వెంటనే ఆదుకోవాలని చెప్పి, అట్లాగే రైతుకి ఈరోజు పంటల బీమా వర్తింపు చేయాలని చెప్పి, అట్లాగే పంట నష్ట పరిహారం ఇవ్వాలని చెప్పి, అట్లాగే ప్రధానంగా ఈరోజు మిరప రైతులు సాగు చేసుకున్నటువంటి మిరప రైతులకు మరి అట్లాగే పంట నష్ట పరిహారం మాఫీ చేయాలని చెప్పి, అట్లాగే ప్రధానంగా బ్యాంకు రుణాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇచ్చినారు కాబట్టి బ్యాంకు రుణాలు కూడా మాఫీ చేయాలని చెప్పి ఈరోజు రైతు సంఘంగా, వ్యవసాయ కార్మిక సంఘంగా ఈరోజు మండలంలో అన్ని గ్రామాల్లో ఈరోజు రైతాంగాన్ని ఎదుట మాట్లాడి పంట పొలాల్లో వెళ్ళి ఈ రకమైనటువంటి ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏమనగా మిరప రైతును ఆదుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున పదవ తేదీ ఎస్కేడి కాలనీలో ఎన్జిఓ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ఒక సభ అనేటువంటి జరుగుతుంది. ఈ సభకు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, అట్లాగే రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ గారు కూడా వస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా పెద్ద కడబూరు మండలంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఈరోజు ఆ యొక్క సదస్సును జయప్రదం చేయాలని చెప్పి కూడా మీ అందరికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఈ తిక్కన్న, వ్యవసాయ.